Hello, welcome back to Ramesh Telugu vlogs. ఈరోజు వచ్చేసి కువైట్లో మ్యాక్స్ అనే ఒక బట్టల షోరూమ్కి వచ్చేసి మీకు చూపిస్తాను. ఇది ఇంటర్నేషనల్ బ్రాండ్, మన ఇండియాలో కూడా ఉంది. సో ఇక్కడికి వెళ్ళి ఎలా ఉంటుందో మ్యాక్స్ అనేది చూద్దాం. ఓకే, ఇక్కడ వచ్చి అక్కడ వచ్చేసి మ్యాక్స్ అనేది మొత్తం and all kind of people afford చేసేగా ఉంటాయి. రేట్లు కూడా బాగా చీప్గా. అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. Let's go into the vlog. Okay, మనం ఇప్పుడైతే మ్యాక్స్కి వెళ్తున్నాం. ఆ రోడ్లో ఆన్ the వేలో నడుచుకుంటూ దగ్గరే, నా రూమ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇది వచ్చేసి కువైట్ హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్. ఇక్కడ వచ్చేసి రక్తదానం అవి చేస్తుంటారు. ట్రాఫిక్ చూడు, చెట్లు, బందారు చెట్లు ఎంత పెద్ద అయినాయి. కొన్ని ఇయర్స్ పట్టింది పెద్ద అవ్వడానికి. మా సైడ్ బందారు చెట్లు అంటారు, కొన్ని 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 సైడ్లో ఇంకొక వేరే పేరు ఉండొచ్చు. ఇది ఇవి వచ్చేసి ఖర్జూరపు చెట్లు, కాయలు ఉన్నాయి, ముదిరిపోయినట్టు అనమాట. ఇదే ఆ బిల్డింగ్ మ్యాక్స్ ఉండేది, బహర్ సెంటర్ అంటారు దీన్ని. పెద్ద షాపింగ్ మాల్. దీంట్లో వచ్చేసి చాలా రెస్టారెంట్స్, షోరూమ్స్ అవి ఉన్నాయి. వా, ఇదే బిల్డింగ్లో లూలు కూడా ఓపెనింగ్ సూన్ అని పెట్టారు. సూపర్ అనమాట. దీనికి వచ్చేసి కళ వచ్చేస్తుంది బిల్డింగ్కు. ఇది వచ్చేసి ఎంట్రన్స్ షాపింగ్ మాల్కి. ఓకే, ఇదే ఇది వచ్చేసి మొత్తము మూడు ఫ్లోర్లు ఉంటుంది. బేస్మెంట్, పైన రెండు ఫ్లోర్లు. ఇది కూడా హవాలీలో బహర్ సెంటర్ అంటే ఇది కూడా ఒక ఫేమస్ షోరూమ్, బట్ అంతగా క్లిక్ కాలేదు. ఒకసారి లూలు ఓపెన్ అయిందంటే దీంట్లో ఇది కూడా ఫేమస్లోకి వెళ్ళిపోతుంది. ఇది వచ్చేసి ట్రావెల్ బుకింగ్ సెంటర్. ఇదే మ్యాక్స్కి అయితే వచ్చేసాం మనము. ఎంట్రన్స్ ఇది. జనాలు ఎవరు పెద్దగా లేరు, ఎందుకంటే వర్కింగ్ డే కదా. సో కూల్గా ఉంది. ఇది వచ్చేసి కిడ్స్కి సంబంధించింది అనమాట, బేబీస్కి. చూడండి డ్రెస్లు బాగా మంచి అఫోర్డబుల్, పెద్దగా ప్రైస్ ఏమి ఉండవు. ఇండియాకి ఇక్కడికి తేడా. టూ కేడీలో అన్ని కిడ్స్కి సంబంధించింది. త్రీ కేడీలో చూడు, వన్ కేడీ ఇవైతే సెవెన్ ఫిఫ్టీ, ఇంకంతే చీపెస్ట్ అనమాట. సెవెన్ ఫిఫ్టీ అంటే ఎంత అవుతుంది మన ఇండియా డబ్బు? Almost two hundred rupees start. ఇవన్నీ కిడ్స్కి, లేడీస్ కిడ్ మామూలుగా బేబీకి. అటు సైడ్ ఆపోజిట్ బాయ్స్కి, baby boys. Water bottles, cups. Down వచ్చేసి లేడీస్కి. ఈ సెక్షన్ వచ్చేసి బేబీ బాయ్స్ ట్వెల్వ్ ఇయర్స్ వరకు, వన్ మంత్ నుంచి. చూడండి చీప్ అనమాట. జస్ట్ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఒక మ్యాక్సిమం బట్టలు ఇక్కడ త్రీ థౌజండ్ అంతకన్నా ఎక్కువ ఉండవు. All kind of people afford చేసేవాళ్ళు, అంటే పూర్ నుంచి రిచ్ వరకు మొత్తం వస్తారు ఇక్కడికి. అన్ని కైండ్స్ ఆఫ్ పీపుల్ అనమాట. అరబీ, ఇండియన్స్, ఈజిప్షియన్స్, ఫిలిప్పైన్స్ అందరూ అఫోర్డ్ చేసేవాళ్ళు ఉంటాయి. ఈవెన్ కువైట్ వాళ్ళు కూడా వస్తారు లోకల్. ఇది బాయ్స్ సెక్షన్ పైన after twelve twelve to all ages వాళ్ళకి బాయ్స్ పైన వచ్చేసి బాయ్స్ సెక్షన్ చూడండి. బాయ్స్ మూడు ఫ్లోర్లు ఉన్నాయన్నమాట ఇవి. దీనికి మ్యాక్స్కి మూడు ఫ్లోర్లు ఉంటాయి. ఇదంతా బాయ్స్ సెక్షన్. ఇవన్నీ టీ షర్ట్స్ తినారు రూపాయలు అంటే ఆల్మోస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట ఒక టీ షర్ట్. ఇవి చీప్గా. దేనేమ్ అనే బ్రాండు, డీనేమ్ అనే బ్రాండ్ వచ్చేసి ఇక్కడ దొరుకుతుంది మ్యాక్స్కు. మ్యాక్సిమం టూ హండ్రెడ్ రూపీస్తో స్టార్ట్ అయ్యి మూడు వేల లోపలే ఉంటాయి, అంతకు మించి ఉండవు ప్రైస్ ఇక్కడ. ఇక్కడ చూడండి టీ షర్ట్స్, ఒకటి కొంటే మూడున్నర, రెండు కొంటే ఆరు. అదేంటో shirts, shorts. No customers at all పెద్దగా, ఎందుకంటే వర్కింగ్ డే కాబట్టి పెద్దగా రారు. Glasses, caps seven fifty bills.
ఇవన్నీ ఫ్యాంట్స్ సెక్షన్ చూడండి. మోస్ట్లీ వీళ్ళ బ్రాండే అమ్ముకుంటారు, అంటే చైనా నుంచి డైరెక్ట్గా ఆర్డర్ ఇచ్చేసి మ్యాక్స్ అనే పేరు వేసుకుంటారు అనమాట. అందుకని చీప్గా అమ్ముతారు బాగా. ఇవి వచ్చేసి ఇక్కడ బ్లాంకెట్స్, వాటర్ బాటిల్స్, పిల్లోస్ సంబంధించినవి ఉంటాయి. ఇక్కడ వచ్చేసి కప్స్, టవల్స్, చెప్పులు. ఇక్కడ చెప్పులు అయితే నాకు నచ్చవు పెద్దగా, లిమిటెడ్ అనమాట, పెద్దగా ఏమి ఉండవు. చూడండి, ఇవి చూడండి వన్ కేడీ చెప్పులు అంటే టూ ఎయిటీ రూపీస్. ఇవి మన సైడు రోడ్లో నడిస్తే ఒక నెలకి ఎత్తిపోతాయి ఇవి, అంత స్ట్రాంగ్ కాదనమాట. ఇక్కడ షూస్ కూడా లిమిటెడ్, పెద్దగా ఇక్కడ షూస్ బాగుండవు. నాసర్ స్పోర్ట్స్ అనే ఇంకొకటి ఉంది మామూలుగా బ్రాండెడ్, దాంట్లో బాగుంటాయి షూ షూస్ చీప్ అండ్ బెస్ట్లో బాగా. ఇది పైనుంచి బేస్మెంట్ వరకు వ్యూ అనమాట, ఇలా ఉంటుంది. సో ఇంకా లేడీస్ సెక్షన్కి వెళ్దాం కింద. అక్కడ పెద్దగా షూట్ చేయలేము, జస్ట్ అలాగా. ఇవి వచ్చేసి షార్ట్స్ బాయ్స్కి టూ కేడీ అంటే ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ క్యాజువల్ అవి. Don't forget to subscribe my channel. Views అయితే తక్కువ వస్తున్నాయి, గ్రోత్ చాలా స్లోగా ఉంది, మీ సపోర్ట్ అయితే కావాలి. మనం డౌన్ సైడ్ లేడీస్ సెక్షన్కి వెళ్దాం. ఇది వచ్చేసి లేడీస్ లేడీస్ సెక్షన్. ఇక్కడ మనం షూట్ చేసేది ఏం లేదు పెద్దగా, ఎందుకంటే ఎక్కువ లేడీస్ ఉంటారు కాబట్టి. జస్ట్ బ్యాగ్స్ జస్ట్ చూపించాలని చూపిస్తున్నాను అంతే. బ్యాగ్స్ చాలా మోడల్స్ ఉన్నాయి. బిజినెస్ అంతా ఎక్కువ లేడీస్ మీదనే కదా, వరల్డ్ ప్రపంచంలోనే బిజినెస్ లేడీస్ మీదనే ఉంటుంది ఎక్కువ. ఆల్ యాక్సెసరీస్, సాక్స్లు, షూసెస్. షూస్ బాగుండవు ఇక్కడ, లిమిటెడ్. ఇవి లేడీస్ చెప్పులు, అన్ని హై హీల్స్ ఏమో లేడీస్.
ఇంతే మరి ఇక్కడ ఇంకా పైకి వెళ్దాం. ఇంకా ఎగ్జిట్ అయిపోతే అయిపోతుంది మాల్లోంచి, అంతా చూశారు ఆటోమేటిక్గా. ఇంకో విషయం ఏంటంటే మొత్తం పనిచేసే వాళ్ళంతా ఆల్మోస్ట్ ఇండియన్స్ ఇండియన్సే ఉంటారు ఎయిటీ పర్సెంట్, మిగతా కంట్రీస్ తక్కువ. చూడండి క్యాషియర్ మొత్తం మన ఇండియన్సే. చూడండి పనిచేసే వాళ్ళు క్యాషియర్ ఇక్కడ అంతా మన ఇండియన్సే ఉంటారు. బాయ్ బాయ్ మ్యాక్స్, ఎగ్జిట్ అవుతున్నాము మ్యాక్స్ నుంచి. మ్యాక్స్ బయట కొన్ని రెస్టారెంట్స్ ఉన్నాయి, అవి చూపిస్తాను. కొన్ని షో మ్యాక్స్ బయట నుంచి వ్యూ ఇది చూడండి. మ్యాక్స్ కింద బేస్మెంట్లో బాగా రెస్టారెంట్లు, రిలాక్సింగ్ అనమాట. సూపర్గా ఉంటుంది, cool and calm and neat ఇక్కడ. ఇది వచ్చేసి మ్యాక్స్ బయట షాపు, మ్యాక్స్ బయట అనమాట ఒక షాప్. ఇక్కడ ఆఫర్స్ అని పెట్టారు చూడండి. ఇక్కడ బాగా మంచి బ్రాండెడ్, కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటాయి, చిన్న షాపు, క్వాలిటీ అంత బాగుంటుంది అనమాట. డబ్బును బట్టి కూడా క్వాలిటీ కదా. పొట్ట చూడ ఎంత ఉందో. ఇది చూడు ట్రావెల్ ఒక ఏరోప్లేన్ లాగా సెట్ చేశారు అనమాట, ట్రావెల్ ఏజెన్సీ, నైస్ సెటప్ అనమాట. ఇవన్నీ షోరూమ్స్. సార్ కిందకి వెళ్దాం. షాపింగ్కి వచ్చిన వాళ్ళు ఎవరన్నా షాపింగ్ చేస్తుంటే లేడీస్ వస్తే అంత ఈజీగా అయిపోతుంది షాపింగ్. సో బాయ్స్ వచ్చేసి కింద రిలాక్స్ అవ్వడానికి ఒక లాబీ ఉంది, హాల్ మాదిరి, అక్కడ వెయిట్ చేస్తుంటారు అనమాట. ఆ ప్లేస్ కిందకి వెళ్దాం ఇప్పుడు. ఇది వచ్చేసి బేస్మెంట్లో బేస్మెంట్ అనమాట ఈ షాపింగ్ మొత్తం ఈ బిల్డింగ్లో షాపింగ్ మాల్. ఇక్కడ కొన్ని ట్రావెల్ ఏజెన్సీ ఉంటాయి, కాఫీ షాప్స్, ఎక్కువ ట్రావెల్ ఏజెన్సీ చూడండి వచ్చినాం ఇక్కడ. ఇదే ఇక్కడ రిలాక్స్ అవుతారు ఎవరైనా రిలాక్స్ కావాలంటే. ఈవెన్ మన నార్మల్ టైంలో వచ్చినా బయట వేడిగా ఉంది కాబట్టి ఏసీ ఎందుకు కావాలంటే ఇక్కడికి వచ్చి కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. నథింగ్ కూల్ అని ఎవరు లేరు. కువైట్లో మ్యాక్స్ కొన్ని ఉన్నాయన్నమాట, మంచి బ్రాండెడ్ షోరూమ్స్. ఇవి వచ్చేసి అందరూ అన్ని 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 రకాల పీపుల్ వచ్చేసి అఫోర్డ్ చేయగలరు అనమాట. క్వాలిటీ బాగుంటుంది, చీప్గా కూడా దొరుకుతాయి అనమాట. ఈ మ్యాక్స్లో వచ్చేసి starting from one fifty rupees నుంచి స్టార్ట్ అయ్యి మ్యాక్సిమం మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, అంతకన్నా ఎక్కువ ఉండవు. మళ్ళీ క్వాలిటీ బాగుంటాయి, క్లా గుడ్డలు అయితే క్వాలిటీ బాగుంటాయి బట్టలు. బట్ షూస్ నాకు నచ్చవు, మిగతా వాళ్ళకేమో తెలియదు.
ఇక్కడ నుంచి నేనైతే వాయిస్ ఓవర్ వేయడం జరిగింది, ఎందుకంటే అక్కడ ఏదో ఒక స్ట్రాంగ్ సాంగ్ స్టార్ట్ అవడం వల్ల కాపీరైట్ పడుతుందని జస్ట్ వాయిస్ ఇస్తున్నాను. ఇది వచ్చేసి first floor, Max first floor. ఇక్కడ అన్ని ఇంకా రెస్టారెంట్లు, కాఫీ షాపులు, ఇలా ఫాస్ట్ ఫుడ్ ఉంటాయన్నమాట.
ఇది వచ్చేసి ఈ సెంటర్ వచ్చేసి హవల్లో ఉంటుంది. ఇక్కడ చూ చూడండి అక్కడ కాఫీ షాప్స్, నైస్ డికోర్ అనమాట, డెకరేషన్. కరేబియన్ కాఫీ, ఇది కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్ కాఫీ రెస్టారెంట్. దానికి ఆపోజిట్గా సీటింగ్ ఉంటుందన్నమాట. ఇలా అన్ని రెస్టారెంట్కి ఆపోజిట్ సీటింగ్ బాగుంటుంది స్పేషియస్గా, ఎస్పెషల్లీ ఈ షాపింగ్ మాల్లో. చూడండి దానికి ఫ్రంట్ సైడ్ స్పేసింగ్. ఇది తుర్కీస్ గ్రిల్ అనేది ఇది కూడా బాగుంటుంది. ఈ రెస్టారెంట్ కూడా తుర్కీ స్టైల్లో ఉంటాయన్నమాట మొత్తం. ఇది వచ్చేసి blue blue bell blue bell yes, ఇది కాఫీ రెస్టారెంట్. ఇది కూడా సూపర్ ఉంది. చూడండి ఇక్కడ నుంచి కిందికి వ్యూ అనమాట. ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇది హౌలీ సిటీ వ్యూ. ఇది మెయిన్ మామూలుగా ప్రైమ్ లొకేషన్. ఎక్సలెంట్గా ఉంది కదా. ఓకే బాయ్స్, ఈ వీడియోతో ఎండ్ చేస్తాను. Don't forget to subscribe my channel. Bye, thank you all.